జిల్లా విద్యాశాఖ, సమగ్ర శిక్ష అభియాన్, కృత్రిమ అవయవాల తయారీ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం నాగర్ కర్నూలు పట్టణ కేంద్రంలోని భవిత కేంద్రంలో ప్రత్యేక అవసరాల పిల్లలకు ఉచిత పరికరాల అందజేత కోసం నిర్ధారణ పరీక్ష నిర్వహించారు. ఇలాంటి శిబిరాల ద్వారా విద్యార్థులకు అందించే ఉపకరణాలు దివ్యాంగుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపుతాయని డీఈఓ గోవిందరాజు అన్నారు. అనంతరం జిల్లా విలీన విద్యా కోఆర్డినేటర్ వెంకటయ్య మాట్లాడుతూ దివ్యాంగ పిల్లలు విద్యలో రాణించడానికి ఉపకరణాలు ఎంతో ఉపయోగపడతాయని, ఈ క్యాంపులో ఎవరికి ఎలాంటి పరికరాలు అవసరమో గుర్తించినట్టు చెప్పారు.
మనం నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజబిలిటీస్ ఉంటాయి కాబట్టి ఆ డిజబిలిటీస్ను రెక్టిఫై చేయాలంటే మనము శాస్త్రీయంగా పరికరాలు రూపొందించింది కాబట్టి ఆ పరికరాల వలన ఆ విద్యార్థులు తమ చదువును కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వాళ్ళు కూడా అనుకున్న స్థాయిలో రాణించాలంటే ఈ డిజేబిలిటీ అనేది ఒక అవరోధం కాదు. చాలామంది డిజేబిలిటీ ఉన్నా కానీ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉండరు. వాళ్ళ యొక్క విద్యాభ్యాసాన్ని కొనసాగించడానికి కేవలం ప్రాథమిక స్థాయిలో కాదు, హై స్కూల్లో కానీ కాలేజీ స్థాయిలో కానీ విద్యాభ్యాసాన్ని కొనసాగించాలా. అదేవిధంగా వాళ్ళకు ప్రభుత్వం అనేక వసతులు కల్పిస్తుంది కాబట్టి ఆ వసతులు సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోవాలంటే ఇటువంటి క్యాంపులు మనం భవిత సెంటర్స్ ఉన్నాయి, ఏఆర్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ మనం చేర్చితే వాళ్ళకి సంబంధించిన విద్యను సపరేట్గా వాళ్ళకు మెథడాలజీ కానీ కంటెంట్ కానీ విద్యార్థులకు ఏ విధంగా అవగాహన పరచాలని కానీ ఆ టీచర్స్ ప్రత్యేకంగా శిక్షణ పొందారు కాబట్టి ఐఆర్ వాళ్ళ ద్వారా మనం విద్యను కొనసాగించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది మంచి ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. పోయిన సంవత్సరం కూడా దాదాపు ముప్పై లక్షలు పెట్టి మన అనేక పరికరాలు ఆలింకో సంస్థ ద్వారా పరికరాలు కూడా మనము డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరిగింది. ఈ సంవత్సరం కూడా ఎవరైతే డాక్టర్సు గుర్తిస్తారో వాళ్ళందరికీ అర్హులను గుర్తిస్తారో అర్హులందరికీ ఖచ్చితంగా పరికరాలను అనేది సప్లై చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి పరికరాలను మనకు వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సీడీఆర్ చిల్ల పిల్లలు సర్వేలో చాలామంది వస్తుంటారు కాబట్టి ఆ పిల్లలందరినీ మనము ఈ విలీన సెంటర్స్లో కానీ అదేవిధంగా ఐఆర్ సెంటర్స్లో కానీ మన అక్కడ అడ్మిషన్ ఇప్పించి వాళ్ళను కంటిన్యూ చేయాల్సిన బాధ్యత ఐఆర్పీలు ఉంది కాబట్టి ఐఆర్పీలు కూడా ఈ క్యాంపే కాకుండా మళ్ళీ వాళ్ళ విద్యను పైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ క్యాంప్ హాజరైన తల్లిదండ్రులకు అదేవిధంగా ఆలింకో డాక్టర్స్ అందరికీ ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank.